క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా సువార్త పదిహేడో అధ్యాయం లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలో జరుగును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, నీకు ఎప్పుడైనా ఇలాంటి కల వచ్చిందా? నీకు ఎప్పుడైనా ఎలాంటి కల వచ్చిందా? ఎలాంటి కల? నీకు ఎప్పుడైనా ఎలాంటి కల వచ్చిందా? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెబుతున్న విషయం, నోవాహు దినాల్లో ఎలాగైతే జరిగిందో మనుష్య కుమారుని దినములో కూడా అలాగే జరిగిద్ది అని చెబుతున్నారు. మనిషి ఆలోచనలు వేరు వేరే ఆలోచనలు పెట్టుకొని, రకరకాల ఆలోచనలు పెట్టుకొని, వ్యర్థమైన ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు, లేదా ధనం మీద ఆలోచనలు, లోకం మీద కోరికలు, ఇవన్నీ ఆలోచన పెట్టుకొని పడుకుంటే మనిషికి ఏమొస్తాయి? అయ్యే వస్తాయి. కానీ ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఒక కల అనేది వస్తుందని అంటే ఆ కలలో జరుగుతున్న విషయం, నీకొచ్చిన కల, అందులో విషయం అది బైబిల్లో ఉందా, అది వాక్యానుసారమైన విషయం వచ్చిందా, అది నువ్వు గమనించావా ఎప్పుడైనా?
మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త తీసాను. మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్తను ఏమని కనపడుతుందనంటే, మార్కు, లూకా, యోహాను ఈ సువార్తలో మనకు కనబడే విషయాలు ఏం కనపడతాయి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాల్లోని ఎక్కువగా కనపడుతున్న విషయం ఏంటంటే నరకం. అందులోని ఈ మార్కు రాసిన సువార్తలో నలభై ఎనిమిదో వచనం, ఎన్ని? తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. మీకు ఎప్పుడైనా ఈ కల వచ్చిందా? ఇలాంటి కల వచ్చిందా? ఏమని? నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ఈ కల మీకు వచ్చి ఉంటే మనిషికి కళ్ళు తెరవంగానే, మెలకు రాగానే ఏమని వస్తుందంటే, వామ్మో ఇంకేమన్నా ఉందా అంటే నరకంలో ఎలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందా, నరకంలో అగ్ని ఆరదా, పురుగు చావదా, భయంకరంగా ఉంటుందా అనే ఒక భయం అనేది నీలో వస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అలాంటి ఒక కల వచ్చినప్పుడు ఈ రోజున కల గురించి ఏంటంటే యూదా రాసిన పత్రికలో ఏమని ఉంటుందంటే, కలల కనుచు తమ దేహమును ఏం చేస్తున్నారంట? పాడు చేసుకుంటున్నారంట. యవనస్తులు రకరకాల విధానంగా తంత్రాలు అంతర ఎన్నెన్నో ఎన్నెన్నో ఆలోచనలు పెట్టుకొని ఫోన్లో అసభ్యకరమైన అన్నీ చూసేసి, నగ్నమైన చిత్రాలు ఇవన్నీ కూడా చూసేసి అవే మనసులో పెట్టుకొని ఆలోచనలో పెట్టుకొని పడుకొని ఉంటే రాత్రులు అవే కళ్ళు వస్తాయి. అలాంటి కళ్ళు వచ్చినప్పుడు దేహ ఏం చేసుకున్నారంటే దేహమును పాడు చేసుకుంటున్నారు.
అంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉన్నారంటే కలల కను అంటే వేరు వేరే ఆలోచనలు పెట్టుకొని, తప్పుడు ఆలోచనలు, తప్పుడు కోరికలు ఎలాంటి అనేది పెట్టుకొని పడుకున్నప్పుడు అలాంటి ఆలోచనలే వస్తాయి. నీకు నరకం గురించి ఒక ఆలోచన అనేది, ఒక కల అనేది వచ్చింది అని అంటే నీవు ఏమవ్వాలి? నువ్వు లెగటంతోనే ఏం తెలుసుకోవాలి? అమ్మో నరకం ఉంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది, ఆ నరకానికి నేను వెళ్ళిపోకూడదు, నరకంలోనికి వెళితే ఆడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుందనని దేవుడు నీకు ముందే చూపించిన, చెప్పించిన, మాట్లాడించిన, ఏది చేసినా కానీ నువ్వు మారుతున్నావా? మార్పు చెందుతున్నావా? ఎన్ని ప్రసంగాలు చెప్పినా కానీ నీ మార్పు రాకపోతే ఒకసారి ఆలోచించు. దేవుడు ఇదివరకే కాలంలోని నానా సమయం హెబ్రీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది. ఆ దినమున ఆ సమయాన ఆ సమయాల్లో దేవుడు ప్రవక్తలతోనూ దేవదూతలతో వీళ్ళందరితో మాట్లాడిన దేవుడు ఈ రోజున ఎవరితో మాట్లాడుతున్నారంటే, ఎవరి ద్వారా మాట్లాడుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మాట్లాడుతూ ఉన్నారు. కుమారుని ద్వారానే మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో నాకు చాలామంది చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే ఈ వాక్యం, ఈ మెసేజ్ ఎవరైతే వింటున్నారో, సేవకులైనా విశ్వాసులైనా ఎవరైనా మెసేజ్ వింటున్నారో వారు గమనించుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, చాలామంది వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళలో వచ్చే కళలు కళలు ఏంటంటే, ఆ కళల్లో ఉన్న అర్థాలు ఎలా తీసుకుంటారనంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు, ప్రేమించినట్టు వెళ్ళి ప్రొసెస్ అంటే దాన్ని ఏమంటారు, లవ్ you ఇలాంటివన్నీ చెబుతుంటారు. ఈ కళలో అలాంటిది కానీ వచ్చిందనుకో, ఆ అమ్మాయి వచ్చి అబ్బాయి చెప్పటం, లేకపోతే ఏనెళ్ళి చెప్పటం, ఇవన్నీ జరిగిందనుకోండి, ఈ నిజంగా మేలుకొని ఏం చేస్తారంట, ఆ ఏదైతే వచ్చిందో అదే చేస్తారు, అలాంటివే చేస్తారు. నువ్వు ఫలానా చాటకెళ్ళి ఇదిగో ఎంత డబ్బు తెచ్చుకో, లేకపోతే నీకు ఇంత లోన్ వచ్చిద్ది, లేకపోతే అవి వస్తాయి ఇవి వస్తాయి అని చెప్తే లేచిన తర్వాత ఏం చేస్తారు? కళ్ళు తెరిచి ఏం చేస్తారు? వాటి కోసమే ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఇదిగో నువ్వు మరణిస్తే, లోకం విడితే నరకానికి వెళతావు, నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన, నీ క్రియను ప్రతి ఒక్కటి మార్చుకో, ఇదిగో నరకం ఉంది అని గన కలలో గన వస్తే ఏం చేస్తావు? లేచిన తర్వాత ఏం చేస్తావు? ఏం చేస్తారు? చాలా మంది ఏం చేస్తారు అసలు, ఏంది ఇది, ఏంటి పీడకల ఇట్టొచ్చింది, నేను నరకంలో కాలిపోవడం ఏంటి అని అని అనుకోని ఆ విషయాన్ని ఏం చేస్తారు, పక్కన పెడతారు. కానీ ఇదిగో నా ప్రవర్తన మారకపోతే నేను ఈ లోకం విడిచినప్పుడు ఇదిగో ఇలా నరకంలో కాలిపోతున్నానే కాలిపోతానే అనే భయం మాత్రం లేదు. కానీ ఎన్ని విధాలుగా రకరకాలైన విధానానిగా మనిషి తాను తీసుకుంటాడు. కానీ దేవుడు చెప్పిన దేవుడిచ్చిన ఆలోచన ప్రకారంగా నడుద్దాము, వాక్యానుసారంగా నడుద్దాం అనే విధానం అనేది లేదు. ఇదిగో నీకు నరకమును గురించిన కల వస్తే చాలా మంది ఉపమానాలతో, అంటే చాలా మంది జరిగిన సంఘటనలో, అంటే చాలా మంది కొన్ని వారు వారు మార్పు కోసం తీసిన వీడియోలు కానీ, మార్పు కోసం చెప్పిన మాటలు కానీ, ఇవన్నీ కూడా ఏంటి అని అంటే నీ క్షేమం కోసమే, నీ మార్పు కోసమే. ఇదిగో నరకంలో ఈ విధంగా ఉంటుంది, ఇదిగో అక్కడ తప్పు చేసిన వాళ్ళు అక్కడికి వెళితే ఆ అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది అని ఎన్ని మెసేజ్లు చెప్పినా ఎన్ని చెప్పినా కానీ మనిషి వినట్లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే ఉపమానంగా చెప్పారు. ఏమని? లాజరు ధనవంతుడు సందర్భం చెప్పారు. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించిండు, పాతాళంలో యాతన పడ్డాడు. లాజరు తన ఏం చేసిండు? కష్టపడ్డాడు. ఎక్కడుండో తన ప్రవర్తన కాపాడుకుండో ఎక్కడుండో ఆ పరలోకంలో ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం అదేనండి. దేవుడు నీకు అనేకమైన విధాలుగా, ఒకటి కుమారుని ద్వారా, వాక్యము ద్వారా, సేవకుని ద్వారా, నువ్వు చదివే బైబులు మరి వాక్యము ద్వారా, కళ ద్వారానైనా ఏ విధంగా అయినా కానీ దేవుడు నీతో నీ మార్పు కోసం నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు వింటున్నావా? ఆ తెలుసుకుంటున్నావా? నిన్ను ఏ విధో విధంగా నువ్వు నిన్ను రక్షించాలని ఆయన చూస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున సేవకులు కూడా ఎలా బయలుదేరారంటే కలలెయ్యి కలలేడుండే, అయ్యాడుండే, ఇయ్యాడుండే, అయ్యాడుండే, ఇయ్యోండే, ఏడుండే కాదు, ఒకవేళ మనిషిని వా మార్చే విధంగా ఉండాలి. ఆ వ్యక్తి మారాలి, మార్పు చెందాలి, పరలోకం చేరాలి అనే విధానంగా ఉండాలి. కానీ అదట్ట ఇదట్ట ఇదట్ట వితండవాదాలు ఇవన్నీ చేసి చేస్తే వాళ్ళు ఎప్పుడు మారతారు? సత్యం తెలుసుకుంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు? ఎప్పుడు తెలుసుకుంటారండి? వాళ్ళు క్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఏమైతుంది? అర్థమైపోతుంది. అసలు మనసే మారకోకుండా, మార్పు చెందకుండా నువ్వు వారికి నువ్వేం చెబుతావు? వారు వినాలన్నా ఎలా వింటారు?
వారికి అర్థమయ్యే విధంగా వారికి చెప్పాలి. తర్వాత వారి మనసు మారితే వారి ప్రతి ఒక్క క్రియ కానీ అవన్నీ కూడా ఏమైపోతాయి? అవే మారిపోతాయి. మనసు మారితే అన్నీ కూడా మారిపోతాయి. ఇవి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకనంటే నరకం ఎలా ఉంటుందంటే బహు భయంకరంగా ఉంటుంది. ఆ నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఇకనైనా ఎంతకాలమైనా నువ్వు మార్పు చెందకపోతే, నీ మనసు మార్చుకోపోతే, నీ క్రియలు మార్చుకోపోతే నరకానికే. ఈ రోజున చాలా మంది స్త్రీలు పురుషులైనా ఎవరైనా ఏం చేస్తున్నారంటే జీవనోపాధి కోసం వారి పనులన్న మీదే, వారి ఎంతవరకు వారి పనుల మీదే సమయం కానీ దేవునితో మాట్లాడుకుందాం, దేవుని మీద సహవాసం చేద్దాం అనే విధానం అనేది లేదు. ఉదయం లేకటం పని, మధ్యాహ్నం నిద్ర, తర్వాత పని, తర్వాత తినటం, అయిపోయింది లైఫ్, అయిపోయింది జీవితం. ఇంకెప్పుడు నువ్వు క్రీస్తుని గురించి తెలుసుకునేది, క్రీస్తుని గురించి ప్రకటించేది ఎప్పుడు, ఆయనతో సహవాసం చేసేది ఎప్పుడు? పురుషుడైనా స్త్రీ అయినా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా వారి జీవనోపాధి కోసం ఆ పనుల మీదే ఎంతవరకు ఉంటున్నారు. కానీ నేను క్రీస్తుని గురించి అనేకులకు చెప్పాలి, సువార్తను ప్రకటించాలి అనే విధానం అనేది ఈ రోజున మనిషికి లేదు. జీవనోపాధి కోసం పని చేసుకో, కానీ క్రీస్తుని గురించి కూడా నువ్వేం చేయాలి? ప్రకటించాలి, పని చేయాలి, దేవుని పని చేయాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మీకు నరకం గురించిన కల వచ్చింది అని అంటే, వస్తుంది అని అంటే, వామ్మో నేను ఆ నరకంలోకి వెళ్ళిపోకూడదు, వెళితే అగ్ని ఆరదు పురుగు చావదని నువ్వేం చేయాలి? తెలుసుకోవాలి, మార్పు చెందాలి. దేవుడు నీకు చూపించారు అని అంటే ఇదిగో దాని ద్వారా ప్రమాదం ఉందని దేవుడు నీకు, నీలో ఒక లోపం ఉంది అని దేవుడు నీకు నరకం గురించి చూపించారు. నువ్వు తెలుసుకొని మార్పు చెంది నువ్వు మారు మనసు పొంది నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే పరలోకానికి చేరుకుంటావు. లేకపోతే నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.